హాయ్ అండి, ఇవాల్టి మన రెసిపీ ఏంటి అంటే చపాతీలు చేసుకున్నప్పుడు కానీ పరోటా చేసుకున్నప్పుడు కానీ సూపర్ కాంబినేషన్ కర్రీ అండి. ఇదైతే Chole కర్రీని అయితే చూపించబోతున్నాను. అది కూడా చాలా సింపుల్ వేలో చూపిస్తాను, పదండి. చాలా వరకు ఈ Chole కర్రీని అయితే నార్త్ సైడ్ ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు, వాళ్ళు ఎక్కువ తింటారు, మన వాళ్ళు కొంచెం తక్కువే తింటారు. కాకపోతే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. అలానే ఇక్కడ కాబోలి శనగలతో చేస్తున్నాం కాబట్టి హెల్దీ కూడా. తప్పకుండా నేను చెప్పినట్టు ట్రై చేసేయండి. ముందుగా ఒక కప్పు శనగలు తీసుకొని ఒక రెండు గంటల వరకు నానబెట్టాలి. ఆ తర్వాత ఇలా కుక్కర్లో వేసుకొని వాటర్ అయితే పోసుకోవాలి. శనగలు మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు నూనె అయితే వేసుకోవాలి. ఆ తర్వాత మనము విజిల్ పెట్టేసి ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. ఇక్కడ మనకి కాబోలి శనగలు ఎంత బాగా ఉడికితే కర్రీ అనేది అంత బాగా మంచి టేస్ట్ అయితే ఉంటుంది. శనగలు ఉడికినాయి కదా, ఇప్పుడు ఈ కుక్కర్ని పక్కన పెట్టేద్దాం ఇలానే. ఇప్పుడు మనము చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక రెండు మూడు ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే ఒక టమాటో చాలండి, ఒక టమాటో కన్నా ఎక్కువేం అవసరం లేదు. ఇప్పుడు ఇదంతా కూడా ఫైన్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయి కాస్త వేడైన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఒక రెండు మూడు లవంగాలు, ఒకటి లేదా రెండు యాలకులు, చిన్న దాల్చిన చెక్క ముక్క, బిర్యానీ ఆకుని చక్కగా పీసెస్లా కట్ చేసుకొని వేసుకోండి. ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసుకొని ఎండుమిర్చి వేసుకొని కరివేపాకు కూడా వేసేసుకొని కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ టమాటా పేస్ట్, అది కూడా వేసేసుకొని చక్కగా పచ్చివాసన అంతా పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై అవనివ్వాలి. ఇది కలిపేటప్పుడు మనం మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత ఈ కర్రీలోకి సరిపడా ఉప్పు అయితే వేసుకొని కారం అలానే పసుపు వేసుకోవాలి. పసుపు అయితే పావు టేబుల్ స్పూన్ వేసేయండి. కారం ఒక రెండు టేబుల్ స్పూన్లు, పావు టేబుల్ స్పూన్ కన్నా తక్కువ మసాలా పొడి వేయండి. నేను ఇక్కడ సాల్ట్ యాడ్ చేయట్లేదు, ఎందుకంటే శనగలు ఉడికించేటప్పుడు ఉప్పు వేసి ఉడికించాను కదా, అందులో కొంచెం ఎక్కువ వేసాను. సో ఇక్కడ నేను లైట్గానే వేస్తున్నాను, అంతే, ఎక్కువ వేయట్లేదు. ఆ తర్వాత మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల వరకు మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని చక్కగా ఉడకనివ్వాలి. ఆ తర్వాత మనకి ఇక్కడ కర్రీ పైనుంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతూ మంచి కలర్ అనేది ఇక్కడ ప్రిపేర్ అవుతుంది. అలాంటి టైంలో శుభ్రంగా కడిగి తీసుకుని కొత్తిమీర వేసుకొని ఒకసారి విధంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేసి వేడివేడిగా రోటీస్లో తినండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. డెఫినెట్గా మీరందరూ కూడా ఈ రెసిపీ ట్రై చేసి చూడండి ఎలా ఉందో అనేది. ఈ వీడియో నచ్చితే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్, హెల్దీ రెసిపీస్ ఛానల్లో ముందు ముందు చాలా వస్తాయి. అలానే మీరు లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. లైక్ ఇచ్చి అలానే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు మీకు నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో ఫస్ట్ మీకే వస్తుంది. మీకు ఎవరికైనా ఇంకేమైనా రెసిపీస్ కావాలన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక మంచి రెసిపీతో కలుద్దాం. Thank you so much for watching.